హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయితే కనుక ఈ రెసిపీని చేశాను. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ఇది లాస్ట్ వరకు చేస్తేనే మనకి ఈ రెసిపీ అనేది అర్థమవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఫస్ట్ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో కప్పున్నర వరకు వాటర్ని వేసుకోండి. అందులోనే టేస్ట్ తగ్గ సాల్ట్, అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. నార్మల్ కుకింగ్ ఆయిలే వేసుకోవాలండి. ఇలా వేసినాక దీన్ని అయితే కనుక కాస్త వేడవనియండి. వాటర్ వాటర్ ఇలా వేడైన తర్వాత ఒక కప్పుతో అయితే సుజీ రవ్వ అండి, ఉప్మా రవ్వను వేసుకోండి. ఉప్మా రవ్వను వేసుకొని ఫ్లేమ్ అనేది medium flame to low flame పెట్టేసి ఈ రవ్వని బాగా కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టొద్దండి. అలా పెడితే కనుక ఈ స్నాక్ ఐటెం అనేది పగిలిపోతాయి, సరిగ్గా రాదు. అలాగే ఈలోపు మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా లో ఫ్లేమ్లో అయితే కనుక ఈ పిండిని ఇలా మెత్తగా అయ్యేంత వరకు అటు ఇటు తిప్పుతూ దీన్ని అయితే కనుక కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన ఈ రవ్వ మిశ్రమాన్ని అయితే కనుక స్టవ్ ఆఫ్ చేసేయండి అని. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. బౌల్లో తీసుకున్న తర్వాత దీన్ని చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగా ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే కనుక మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత రెండు చేతులకి ఆయిల్ అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే కనుక రెడీ చేసుకొని రెండు చేతుల మధ్యలో పెట్టేసి నొక్కేస్తే ఒక బిళ్ళలాగా అయితే రెడీ అవుతుంది. దాన్ని ఒక ఫింగర్ పెట్టేసి హోల్ పెట్టేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా అన్నింటినీ ఇదే షేప్లో అయితే చేసుకోండి. నేను కంప్లీట్గా చేసినాక మీకు చూపిస్తాను చూడండి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత ఈలోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక వన్ బై వన్ అయితే వేసేయండి. కంపల్సరీ ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి. అలాగే ఫ్లేమ్ కూడా హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ రెసిపీని అయితే కనుక ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో అయితే ఆయిల్ అప్లై ఆయిల్ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అలాగే అంత క్రిస్పీగా కూడా రావండి, పగిలిపోయినట్టు ఉంటాయి. ఇలా మొత్తం అంతా బాగా ఒక వైపు మంచి కలర్ వచ్చినాక రెండో వైపు కూడా అటు ఇటు తిప్పుతూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఇలా ఈ ఫ్రై అయిన వాటిల్లో ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అండి పెరి పెరి మసాలా ఉంటుంది కదండి. ఇది ఏంటంటే హండ్రెడ్ రూపీస్ అండి ఈ బాక్సు. ఇక్కడ ఓపెన్ చేసుకొని ఈ మసాలాని అయితే కనుక ఒక స్పూన్ వేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు అలాగే పిల్లలకి రెగ్యులర్గా snacks చేస్తే కనుక ఈ డబ్బా ఒకటి పెట్టేసి వేసి పెట్టేసుకోండి. ఇలా పెట్టుకుని ఇందులో నుంచి ఒక స్పూన్ పెరి పెరి మసాలా వేస్తే ఏ స్నాక్ అయినా కానీ చాలా చాలా బాగుంటుందండి. అది ఫ్రెంచ్ ఫ్రైస్ అవనియండి, ఇలాగా పెరి పెరి రింగ్స్ అవనియండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for.